హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైమర్ అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. నిన్న వారం అనేది నేను మార్కెట్కి రాలేదు, ఈ వారం వచ్చి మార్కెట్కి వచ్చాం. కానీ ఈ రోజు మార్కెట్ అనేది ఎలా ఉందనేది మీకు వీడియో తీసిన తర్వాత ఫైనల్గా లాస్ట్లో చెప్తాను. మార్కెట్ ఈ రోజు అసలు ధరలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు బాగుందన్న ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, ఆ కొనుగోలు ఏదైనా జరుగున్నాయంటే నాకు తెలిసినంత వరకు ఇది ఒక కట్ట, ఈ బ్యాచ్ ఒకటి బ్యాచ్ సేల్ అయ్యి ఉంది. ఇది ఎంత కొన్నారని మన సబ్స్క్రైబరే, అతనికి నేను ఇప్పలేదు, మన సబ్స్క్రైబర్ ఆయన డైరెక్ట్గా వచ్చి కొన్నాడు. ఈ ఒక్క బ్యాచ్ అంత మొత్తం మీద ఈ ఒక్క బ్యాచ్ మనకు సేల్ అయ్యి ఉన్నాయి. చాలా వరకు అయితే ఈరోజు మార్కెట్ చెప్పాలంటే కొద్దిగా రేట్లు అనేవి తక్కువగానే ఉన్నాయి. చాలా వరకు అయితే మార్కెట్లో ఎక్కడ పిల్లలు అక్కడ ఆగిపోయింది. టైం మనకి ఎనిమిది గంటలు అవుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం మనకి తెల్లారుజామున మూడు నాలుగు గంటలకైనా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి సంత ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. అడ్రస్ అంటే మనకి తిరుపతి జిల్లా అంటే మనకి తిరుపతి దగ్గర కదన్న. ఇది నెల్లూరు నుంచి మనకి నలభై కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు అనేది వస్తుంది. ఇది మనకి గూడూరు టౌన్ నుంచి రైల్వే స్టేషన్ కాడి నుంచి కానీ బస్ స్టాండ్ కాడి నుంచి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో national highway Warangal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత అనేది మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏం జరుగుతున్నాయి అనేది చూద్దాం. చెప్పాలంటే మార్కెట్లో కొనుగోలు పెద్దగా లేవు ఈరోజు. చాలా పిల్లలు అనేది ఆగిపోయి ఈ కట్టలు ఇన్నున్నాయి, జత ఫ్రై ఏం చేస్తున్నారు, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి ఒకసారి చూద్దాం. మళ్ళీ మామా, ఓ మళ్ళీ మామా లైవ్ లేకి వచ్చా కొన్న అన్న అయిపోయిందా, కొన్నారా? ఓకే, ఈ బ్యాచ్ అయితే మనకి అన్న వాళ్ళు కొనున్నారు, మన సబ్స్క్రైబర్. మొత్తం ఒకసారి పిల్లలు
స్వామి, నువ్వు ఎందుకు వీడియో తీస్తావా? క్యాన్సిల్ అయిపోయింది అదే.
క్యాన్సిల్ అయిపోయిందా, సంతోషం.
అది డబ్బులు సెట్ కాలా
అడ్వాన్స్ యాభై వేలు నాకు ఇచ్చేసేది
చేసా.
ఇచ్చేసావా? సరే సరే మామ అయితేనా. ఓకే, ఇవి వచ్చేసి మనకి ఈ బ్యాచ్ ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. వెనకాల వచ్చి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో పిల్లలు, అంటే నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది మధ్యలో వస్తాయి. ఈ మాత్రం మనకి four months three months four months మధ్యలో. ఈ బ్యాచ్ ముందు తాడైతే మనకి పదమూడు కిలోలు బ్రదర్, పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. వెనక బ్యాచ్ వచ్చేసి మనకి పదిహేను కిలోల పైన అనేది వస్తాయి బ్రదర్, పదిహేను కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద పదిహేను కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద మనకి పదహైదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళు కొన్నారు, ఎంత కొన్నారు ఏంటి ఒకసారి అన్న వాళ్ళతోనే మాట్లాడదాం. అన్న అన్న ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి మనం?
విజయవాడ.
విజయవాడ.
విజయవాడ దగ్గర హనుమాన్ జంక్షన్, హనుమాన్ జంక్షన్ దగ్గర వీరవల్లి మోపలపాడు.
ఓకేనా, ఓకే. మీరు కాల్ చేశారు, నేనే లిఫ్ట్ చేయలేదు.
అయ్యా నువ్వు ఇప్పించలేకపోయినావు, మళ్ళీ యాదవ్ అనే అతను
నేను ఇప్పిలేదులే. మళ్ళీ నువ్వేనా ఇప్పించిందా?
ఆ
ఈ ఛానల్ కూడా మళ్ళీ యాదవ్ ఛానల్ అదే కదా.
ఆ మళ్ళీ యాదవ్ గారు ఇప్పించాడు.
సబ్స్క్రైబర్ అన్న సబ్స్క్రైబర్ నా సబ్స్క్రైబర్ మా మామ సబ్ నేను చెప్పేది అబ్బా, మా మామ సపోర్ట్ చేయండి.
మా ఛానల్ చూసి మా దగ్గరకు వచ్చారు కాబట్టి మేమే ఇప్పించగలిగాం.
అందులో ఇక్కడ ఎక్కువ మాట్లాడను అనుకో, సుత్తు మాట్లాడుతున్నాను అనుకో, ఎందుకు వద్దులే మళ్ళీ.
లేదే లేదు లేదు
సరే, ఈ ఎన్ని మావయ్యా?
ఈ యాభై ఆరు
యాభై ఆరు పొట్టేలు పిల్లలా? ఏ రేటు?
చేసాంలేండి.
అన్నీ వద్దు, రేటు చెప్పు. ఎంత కొన్నారన్నా? పదమూడు వేల ఆరు వందలు. ఆ రేటు చెప్పడానికి ఎందుకు ఏడొస్తున్నావు?
ఏం చేస్తావో కొంప మునిగిపోతే.
మార్కెట్ లేదని చెప్పు. ఉన్నప్పుడు మీది, లేనప్పుడు మా టైం.
యూట్యూబ్ చేసి మీరు మీ ఛానల్ అట్ట పెట్టి
ఆ కాదు, ఉన్నప్పుడు మీ టైం, లేనప్పుడు మా టైం. మా టైం నడుస్తుంది ఇప్పుడు. ఓకే, నీ బ్యాచ్ ఎన్ని మావా? ఎన్నన్నా?
యాభై ఆరు యాభై ఆరు
యాభై ఆరు. మొత్తం ఈ కట్ట అనేది మనకి యాభై ఆరు పొట్టేలు కదా. త్రీ మంత్స్ మధ్యలో పిల్లలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది యాభై ఆరు. ఈ కట్ట జత ప్రైజ్ అనేది ఈ బ్యాచ్ మొత్తం మీద, సంత మొత్తం మీద నాకు తెలిసి ఈ ఒక్క బ్యాచ్ ఒక్కరే సేల్ అయింది పదమూడు వేల ఆరు వందల మీద. పదమూడు వేల ఆరు వందల మీద ఈ బ్యాచ్ అనేది కొన్నారు. ఓకే, ఈ కట్టలని చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడ ఎన్ని కట్టలు ఉన్నాయి ఏంటి అనేది ఒక్కసారి చూద్దాం. ఎవరేమా ఎన్ని ఏంది అందరికి కలిపేశారు? ఎన్ని ఒకరే ఇద్దరే? కొట్టను బయటికి, ఎవరెవరు చూపిపల్లే జనాలకే. ఎన్ని ఎన్ని మన కట్ట ఇక్కడి నుంచి ఇక్కడికా? వీడియో తీస్తున్నా, బేరం కాదు.
త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉన్నాయి.
త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు కదా. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు అనేది ముందు బ్యాచ్ అనేది మనకి త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి. వెనకాల బ్యాచ్ ఆ కొమ్ము వచ్చిన పిల్లలు అనేది మనకి నాలుగు నెలల పిల్లలు అనేది. ఎప్పుడైనా సరే మన మార్కెట్లోకి వచ్చి కొనేవాళ్ళు ఇలా మధ్యలో ఉండే పిల్లలు మనం ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎందుకంటే మధ్యలో పిల్లలు వంకర కాళ్ళు ఉంటాయి, అందులో ఫిమేల్ ఏదైనా మిక్స్ అయి ఉంటాయి. కాబట్టి కొనేవాళ్ళు ఖచ్చితంగా మీరు వచ్చి ప్రతి పిల్ల అది పొట్టేలా కాదా అనేది చెక్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మధ్యలో పిల్లలకి కాళ్ళు ఏదైనా వంకర్లు ఉంటే అర్థం కాదు. ఖచ్చితంగా ప్రతి పిల్లని ముందుకు తోలుకొని కాళ్ళు ఏదైనా వంకర్లు ఉన్నాయా లేదంటే ఇంకేదైనా కొదమ పిల్లలు మిక్స్ అయి ఉన్నాయా అది చెక్ చేసుకొని ఖచ్చితంగా కొనుక్కోండి. ఈ బ్యాచ్ మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఫ్రై చేయని చెప్తున్నారు చూద్దాం. ఈ రోజు అయితే మార్కెట్ పెద్దగా రే రేట్లు అనేది పెద్దగా లేవు. అట్లా కొద్దిగా అబ్బో అజబా ఎన్ని మొత్తం ఈ కట్ట?
యాభై మా పదహైదు వేలు చెప్పిన.
యాభై. ఏం చెప్పుడు? పదహైదు వేలు. రేట్లు లేనప్పుడు ఆ రేట్లు చెప్పబా, జనాలు రారు మార్కెట్గా.
ఇచ్చేయలేదు ఇచ్చేయలేదు కదా ఇచ్చేయలేదు కదా.
ఆ రేట్ ఇచ్చేది కాదు, మార్కెట్ లేనప్పుడు ఆ రేట్లు చెప్పొద్దు, ఉన్నప్పుడు చెప్పుకోండి. అర్థమైందా?
పద్నాలుగు పద్నాలుగు ఐదు
పద్నాలుగు వేల ఐదు వందలు అది అట్లా బేరం చెప్పు. లేనప్పుడు లేనట్టు బేరం చెప్పు. ఎన్ని కట్ట మొత్తం?
యాభై.
యాభై. ఓకే, ఈ బ్యాచ్ మొత్తం మనకి మూడు బ్యాచ్లు ఉన్నాయి కదా. ఆ ఫస్ట్ బ్యాచ్, సెకండ్ బ్యాచ్, మూడు. ఈ మూడు బ్యాచ్లు కలిపి మనకి యాభై పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఆ లైవ్ వెయిట్ విషయానికి వస్తే మనకి పదమూడు పద్నాలుగు కిలోలు, పదమూడు పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ అనేది మనకి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఓకే, చాలా కట్టలు అయితే కనీసం తిరిగి ఓ బాబా ఏమే ముసుగు ఇంకా తీవయ్యా, చలిపోలేదంట మీకా?
నీ గ్యారకాయలు నీ గ్యారకాయలు
దో నేను చెప్పాను నేను చెప్పాను వీడియో ఆన్లో ఉంది, ఏమైనా ఉంటే బయట కొట్టుకుందాం.
సరే తీసుకో తీసుకోపో.
ఏమైనా ఉంటే బయట కొట్టుకుందాం. ఏడా వీడియో ఆన్ ఉంది, ఏమైనా మన గొడవలు ఉంటే బయటికి పోదాం. అదే కర్రలు తెచ్చుకో, కత్తులు తెచ్చుకో, ఏమన్నా తెచ్చుకో, బయట చూసుకుందాం. అది పిల్లబడింది చూడమా. ఓయ్ లేచిందిలే. ఓకే, ఈ కట్ట అనేది మనకి four months five months brother.
ఏమంటే లేయాలంతే లేకపోతే
Five months పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి ఈ బ్యాచ్లో. ఈ ముందు తాడు అనేది ఫోర్ మంత్స్ వస్తాయి. త్రీ మంత్స్ పిల్లలు అనేది ఒక పిల్ల ఉంది పల్ల నెల్లూరు. త్రీ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి కొన్ని, అక్కడక్కడ ఉన్నాయి. మ్యాక్సిమం ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఆ వెనకాల బ్యాచ్ కానీ ఫస్ట్ బ్యాచ్ కానీ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. ఫోర్ మంత్స్ పిల్లలు అనేది తక్కువగానే ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారని చూద్దాం. లైవ్ వెయిట్ విషయానికి అయితే మాత్రం యావరేజ్ మీద పదిహేను నుంచి ఇరవై కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోలు ఖచ్చితంగా వస్తాయి. రెండు బ్యాచ్లు వెనకాల బ్యాచ్లు అయితే మనకి ఇరవై కిలోలు దగ్గర దగ్గర పద్దెనిమిది ఇరవై కిలోలు పద్దెనిమిది ఇక్కడ సన్నాలు ఉన్నాయి. మళ్ళీ ఈ ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. యావరేజ్ మీద మనకి పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయమ్మా?
అరవై డెబ్బై మూడు డెబ్బై రెండు
డెబ్బై రెండు పొట్టే పిల్లలు. ఏం చెప్పండి జత?
పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్పు.
రేట్లు అంత రేట్లు చెప్పబాకండి. లే రేట్లు లేనప్పుడు కూడా చెప్పాలని ఏమే సన్న పిల్లలు పెట్టుకొని అంత రేటు పెట్టుకు కూడా ఏందా పదహారున్నర ఇంకొక గంట ఆగు.
పదహారు కడుతున్నారు ఇది పదహారు కడుతున్నారు. ఆగపోతే ఇంటికి తీసుకుపోతే మళ్ళీ
అదే మార్కెట్ లేనప్పుడు అది రేట్లు చెప్పబాకండి.
నువ్వే వస్తావా?
ఓకే, నీకు కట్ట అనేది మనకి మొత్తం లేదు. ఈ రోజు పుచ్చిపోయింది. రెండు పిల్లలు కొంటే ఆ పిల్ల ఫ్రీ ఇస్తున్నారు మార్కెట్లో. ఈ రోజు భారీగా తగ్గిపోయిన రేట్లు.
ఇప్పుడు ఎంత కడుతున్నారు? ఇప్పుడు ఎంత కడుతున్నారు చూసా?
ఓకే, నీకు అడగతుంటారా ఇచ్చేయాలా? నలభై పిల్లలు కాదు, కట్ట మీద చెప్పినప్పుడు కట్ట మీద చెప్పినప్పుడు ఒక రూపాయి తక్కువ చెప్పండి. ఆ మీరు రెండు తాళ్ళు ఒక పెద్ద పిల్లల రేట్లు చెప్తే ఈ సన్న పిల్లలు ఏం చేయాలా? ఎత్తుకోపోయిన వాళ్ళు పోవాలా ఏందా? చూసి చెప్పాలా రేట్లు. ఏడు పెట్టి ఈ పిల్లలు తొమ్మిది వేలు పెట్టుకుంటారా?
అయ్యా పద పదకొండు
అవి చెప్పు, ఒకటి రేటు చెప్పు. ఆ రేటు ఇటు చెప్తే అటు చెప్పు.
ఆ కనిపిస్తే ఇది చెప్పింది
ఇవి కూడా చెప్పాలా? ఆరున్నర ఏడు వేల పిల్ల కూడా చెప్పాలా?
బయట చెప్పింది
అటు చెప్పాలని రేట్లు రావాలా? జ జనాలు రారు. ఆ రేట్లు తగ్గ చెప్పండి. అందుకే ఈరోజు మా రేటు మా టైం ఇది, అర్థమైందా? ఓకే, ఈ కట్ట అనేది ఏది పోయా రేటు కరెక్ట్గా చెప్పండి అంటుంటే మీరు ఏం చెప్పండి చెప్పు. ఆయన చెప్పింది రేట్ ఎక్కువ చెప్పింది, నువ్వేం చెప్తున్నావు చెప్పు.
మనది లెవెలే
ఓ రేటు చెప్పు. నేను పదిహేడున్నరా? అది అటు చెప్పు.
లాట్ డెబ్బై రెండు బిల్లు
లాట్ మీద
లాట్ డెబ్బై రెండు బిల్లు
డెబ్బై రెండు పిల్లలు పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నావు. బేరం ఉంది కదా.
ఉంది.
ఓకే, అదే అటు చెప్పండి. అది కూడా ఓకేలే. ఓకే, దాన్ని నేను ఆ పద్దెనిమిది వేలు పైన చెప్తే నేను అది అడిగా. ఇది ఓకే, పదిహేడు వేల ఐదు వందలు అన్నా బేరం ఉందన్నా ఓకే. సరేనా? ఈ కట్ట అనేది మొత్తం మనకి డెబ్బై రెండు పొట్టే పిల్లలు అనేవి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఫైవ్ మంత్స్ పిల్లలే ఎక్కువ ఉన్నాయి బ్యాచ్. పిల్లలు కూడా సైజులు కానీ రంగులు కానీ బాగున్నాయి. మీకు పిల్లలు ఒకసారి చూపిస్తాను. ఇలా కట్టలు అనేవి చాలా వరకు ఈ వారం అయితే ఆగిపోయినాయి. పిల్ల అయితే క్వాలిటీ పిల్ల బాగుంది. పిల్ల అయితే మనకి జోడి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. దగ్గరకు వచ్చి ప్రతి పిల్లని చెక్ చేయండి. పిల్లలు చూడండి, జాడు కానీ జంపు కానీ బాగున్నాయి. ప్రతి పిల్లకు వచ్చి మీరు ఏదైనా ఫిమేల్ కొదాలు ఏదైనా ఉన్నాయా, ఏదైనా కాళ్ళు వంకర్లుగా ఏదైనా ఉన్నాయా, ప్రతిదీ చెక్ చేసుకొని నచ్చిన తర్వాత బేరాలు అయితే చేసుకోవచ్చు. చాలా వరకు చూడండి మార్కెట్ ఎక్కడ పిల్లలు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. కొనుగోలు అయితే నాకు తెలిసి ఎక్కడ ఏమి జరగల, అంతేగా ఒక్క కట్ట ఏమో సేల్ అయి ఉన్నాయి. ఓకే, ఈ బ్యాచ్ అయితే మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. వెనక రెండు బ్యాచ్లు అయితే మనకి దగ్గర దగ్గరగా ఇరవై కిలోలు అయితే ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై కిలోలు అనేది దగ్గర దగ్గరగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. కట్ట రీజనబుల్ రేట్గా వస్తుంది, కానీ అడిగే వాళ్ళు లేరు. ఎక్కడ పిల్లలు అక్కడ చూడండి ఎన్ని కట్టలు ఆగిపోయి ఉన్నాయో. ఈరోజు మార్కెట్ అట్టుందన్నమాట. ఏ అమ్మినవా ఎందునవా?
లేదా పెద్ద
అవునా?
పదహైదు వేల ఐదు
ఏం బాబాయ్ లుంగి కతక్కన కట్టాలా? మనేనా? ఆయన బాగా లుంగి కతక్కన కట్టుకోమను, డాయిర్ కనపడతా ఏందా పని?
బాగా గట్టిగా ఉన్నారు కానీ
గట్టిగా కనుక్కో, వీడియోలో పింఛన్ ఇచ్చేవాళ్ళు చూస్తారు, నిన్ను మళ్ళీ తగులుకునేరుకో పింఛన్ వస్తుంటది.
విలేకరా వాళ్ళు ఉన్నారు కదా, ఉన్నారు అయితే ఉన్నారు
వీడియో ఇది యూట్యూబ్లేనా? ఎవరు రాలా? ఎన్ని కట్ట ఎన్ని కట్ట మొత్తం?
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది. నిన్నే అడిగినా పెదరాయిని అడిగినా? అయితే నేను చూపిస్తా, ఎవరైనా పింఛన్ వాళ్ళు వచ్చారనుకో, నీకు పింఛను ఉండేవాళ్ళు కావాలా లేకపోతే అన్నం పెట్టేవాళ్ళు కావాలా?
అన్నం పెట్టారు.
సిగ్గుపడుతున్నా బో కుర్రోడు, సిగ్గుపడుతుండు. అన్నీ వద్దా? ఇంకేం కావాలైతే?
మాకు
ఏం వద్దంట కుర్రోడు నువ్వేందా? ఎన్ని కట్ట?
ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిది. ఏం చెప్తున్నావు రేటా?
పదహారు పదిహేను పదహైదున్నర ఇది.
పదహైదున్నర చెప్తున్నావు. సన్న పిల్లల పదహైదున్నర చెప్తున్నంట. ఈలేలే బేరం ఉందలే. ఓకే, ఎన్ని? ఇరవై ఎనిమిది పిల్లలా? ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి ఇరవై ఎనిమిది పొట్టేలు ఉన్నాయి సార్. ఈ కట్ట అనేది మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు సార్. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో ఈ పిల్లలు వస్తాయి. వెనకాల వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. మొత్తం ఇరవై ఎనిమిది పొట్టేడు పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి పదహైదు వేల పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి వస్తే మనకి పద్నాలుగు యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు అనేది ఖచ్చితంగా, ఎందుకంటే ఇక్కడ మనకి పదమూడు పన్నెండు కిలోలే ఉన్నాయి, అక్కడ పదిహేను కిలోల పైన వచ్చేటివి ఉన్నాయి. యావరేజ్ మీద మనకి పదమూడు పద్నాలుగు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ వచ్చి మనకి పదిహేను వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకొక బ్యాచ్ ఉన్నాయి. ఇక్కడ చాలా వరకు అయితే చూడండి చాలా కట్టలు అనేది ఆగిపోయినాయి ఈరోజు మార్కెట్.
మాట యూట్యూబ్ ఏదో
ఇప్పుడు చెప్పు, ఏది నీదా? ఇప్పుడు వీడియో ముందు మాట్లాడు. ఆ టోపీ వాడు పెట్టుకున్నావు చలిపొట్ల నీగా మీ అమ్మలేదని మీ అమ్మలేదని అమ్మితే ఒక హుషారు వస్తుంది, అమ్మకపోతే ఎండకు బాబు పోయి ఓటికిలే ఎండ. రమ్మా ఎట్రా ఎట్రా కురంతా ఒక్క నిమిషం.
అయిపోయినాయి కదా.
ఎన్ని కట్ట మొత్తం ఎన్ని? నలభై రెండు. ఏం చెప్తున్నావా? పదహారు వేలా? ఏందివా అంత రేట్లు చెప్తారు మీరు? అంత రేట్లు చెప్పబా, రేట్లు లేనప్పుడు కూడా రేట్లు లేనట్టు చెప్పండి మీరు. ఎన్ని కట్ట? నలభై రెండు. ఏం చెప్తున్నారు రేటు? పదహారు వేలా? ఓకే, నీ కట్ట మొత్తం మనకి నలభై నలభై ఆరా నలభై రెండు నలభై రెండు ఉన్నాయి మొత్తం మనకి. ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ అనేది ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి అక్కడ. ఇది వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తుంది. ఫైవ్ మంత్స్ అంటే మనకి రెండు ఇంచులు వస్తుంది బ్రదర్. ఫైవ్ మంత్స్ అంటే మనకి రెండు ఇంచుల కొమ్ము అనేది మనకి ఫైవ్ మంత్స్ వస్తుంది. ఇంకా ఫోర్ మంత్స్ అంటే మనకి ఇలా లైట్గా ఒక ఇంచు ఒక ఇంచు కొమ్ము అనేది వస్తుంది. ఇది త్రీ మంత్స్ పిల్లలు వస్తుంది. ఈ బ్యాచ్ అనేది మనకి మూడు పిల్లలు త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి. ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం నలభై రెండు పొట్టేడు పిల్లలు ఉన్నాయి brother. Four months, five months, three months పిల్లలు అనేది అక్కడక్కడ ఉన్నాయి. అవి లైవ్ వెయిట్ విషయానికి వస్తే పద్నాలుగు కిలోలు బ్రదర్. యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ అనేది మనకి పదహారు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. వచ్చిన తర్వాత వాటికి కాళ్ళు ఏదైనా వంకర్లు ఉన్నాయా, ఫిమేల్ కొదాలు ఏదైనా ఉన్నాయా, ప్రతిదీ చెక్ చేసుకోండి. ఎందుకంటే మిస్టేక్ అయి వస్తుంటాయి కాబట్టి ప్రతిదీ మీరు కొనేటప్పుడు అది పొట్టేలా కాదా, కొదాలు ఉన్నాయా, లేదా పిల్లలు ఏదైనా కాళ్ళు ఏదైనా వంకర్లా ఉన్నాయా, లేదంటే డల్లుగా ఉన్నాయా, ప్రతిదీ చెక్ చేసుకొని కొనుక్కోండి. తీసుకెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళినాక డీఫార్మింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే మార్కెట్లో పిల్లలు ఎలా ఉంటాయో మనం చెప్పలేం, అంటే ఏ కట్టలో ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఈ బ్యాచ్ కూడా బాగున్నాయి. ఈ మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఆ రేట్ మా మనేనా ఏమో మనేనా ఎన్ని కట్ట?
యాభై
యాభై పిల్లలా? ఏం చెప్పండి?
పదహైదు వేల మూడు వందలు చెప్పా.
నేను రేటు మార్కెట్ లేదు ఈరోజు.
చెప్పేదాన్ని చెప్తా ఉన్నాం మేము.
రేట్ అంత రేటు చెప్పాకు, ఎందుకు అంత రేటు చెప్తున్నావు? పిల్లలు ఉండే బాగాలేవు అని నేను అంటలే. ఎంత చెప్తున్నావు? పదహైదు వేల మూడు వందలు, రెండు వందల దగ్గర నేను అడిగేళ్ళకి, అంతేనా?
మూడు వందలు.
యాభై పిల్లల పిల్ల అనేది క్వాలిటీ బాగుందన్న. ఈ మొత్తం మనకి ఫోర్ మంత్స్ వస్తాయి. త్రీ మంత్స్ పిల్ల అనేది పెద్దగా లేవు ఈ బ్యాచ్లో. ఆ ఫోర్ మంత్స్ మొత్తం ఫోర్ మంత్స్, ఫైవ్ మంత్స్ పిల్ల ఇది ఒక్కటి కనబడుతుంది మనకి. ఇది ఒకటి అదొకటి, మొత్తం ఒక నాలుగైదు పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. మిగతా సారీ ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి, మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ వస్తాయి. లైవ్ వెయిట్ విషయానికి వస్తే లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు దగ్గర దగ్గర పద్నాలుగు కిలోలు తగ్గకుండా లైవ్ వెయిట్ వస్తాయి. వేరే పద్నాలుగు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ అనేది మనకి పదిహేను వేల మూడు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. చూడండి, చాలా వరకు అయితే కట్టలు కట్టలుగా ఆగిపోయింది మార్కెట్లో ఈరోజు. ఆ పెద్దగా రేట్లు అనేది లేవు, కానీ రేట్లు మాత్రం భారీగా చెప్తున్నారు. కొనుగోలు పెద్దగా లేదు, రేట్లు మాత్రం భారీగా చెప్తున్నారు. ఎక్కడ పిల్లలు అక్కడ ఆగాయి, అంటే రేట్లు మాత్రం తగ్గలేదు. పిల్లల రేట్లు అనేది మాత్రం చెప్తున్నారు, కొనుగోలు అనేది పెద్దగా జరగలేదు. ఓకే, అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి, అది ఒకసారి చూద్దాం. ఆ batch three months four months మధ్యలో పిల్లలు అవి ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం.
ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. మొత్తం ఇవి వచ్చేసి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు, మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో పిల్లలు ఇవి. ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఒకసారి ఇతని మీద జోక్ మాట్లాడాలి. ముసలోళ్ళ ముసలోళ్ళ కాడికి పోయే వాళ్ళ కాడికి పోయి పింఛన్ లాక్కొని తినేవాడు నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు. మా కాడికి వచ్చా ఏం మాట్లాడలేదా? వీడియో ఉంటే మాట్లాడవా? ఇప్పుడు మాట్లాడా? పక్కన ఉన్నప్పుడు కదా, ఇప్పుడు మాట్లాడా? మాట్లాడు. సరే సరే అయితే ఓకే, జస్ట్ ఫన్నీ బ్రదర్, ఏదో మేము జోక్గా మాట్లాడతాం. Okay, three months four months మధ్యలో బ్రదర్, మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో పిల్ల అనేది ఉన్నాయి. లైట్గా కొమ్ములు వస్తున్నాయి. అంటే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్ల కూడా ఇద్దరు ఒక్క పిల్ల కనబడుతుంది, ఫోర్ మంత్స్ పిల్ల. మిగతా అయింది మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు వస్తాయి. లైవ్ వెయిట్ విషయానికి అయితే పదమూడు కిలోలు బ్రదర్, పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏం చెప్పుడువా ఎన్ని కట్ట
మూడు ఆరు తొమ్మిది పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై నాలుగు.
ఇప్పుడు లెక్క అసలు నీకు తెలియదు ఎన్ని పిల్లలు ఉండేదా? ఇరవై నాలుగు. అంటే ఇప్పుడు దాకా పిల్లలు పట్టుకున్నా ఎన్ని ఉన్నాయో కూడా తెలియదు.
ఆరున్నటి మళ్ళీ మార్చినాము.
ఏం చెప్పున్నావు రేటా?
చెప్పుకున్నాయి పదహైదు వేలు.
పదహైదు వేలు రేట్లు లేనప్పుడు ఎందుకు చెప్పుకుంటారా రేట్లు? అటైతే రేపు వారం కూడా అమ్ముకోలేరు. ఎంత పిల్ల ఏ రేటు చెప్తున్నారా మీరు?
మనం కొన్నది పద్నాలుగు వేల ఎనిమిది వందలు.
ఆ పద్నాలుగు వేల ఎనిమిది వందలు నువ్వు కొని అంత రేట్లు పెట్టండి, రేపు వారం అమ్ముకుందరు. వద్దు మళ్ళీ మా అమ్మిని చూడు పదమూడు వేల ఆరు వందలు హైలైట్. సంతలేకి ఇంతకంటే మార్కెట్ ఇంకొకటి ఉండదు.
దెంగొద్దు మరి, దెంగొద్దా?
అయ్యా ఎత్తుకోపోతా, అయ్యో బండికి అసలు లోడు అవన్నీ వద్దు నాకెందుకు.
వాళ్ళు ఊరో దిగిన నువ్వు
ఈరోజు మాకు ఎవరు అసలు అడిగేవాళ్ళు లేరు. రెండు కొంటా వాడు ఫ్రీ ఇస్తావా?
మూడు మూడు కొంటే
సరే ఓకే. ఈ బ్యాచ్ అనేది మనకి మొత్తం ఇరవై నాలుగు పొట్టేలు ఉన్నాయి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు. జత ప్రైజ్ అనేది మనకి పదిహేను వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. కానీ రేట్లు మాత్రం మనల్ని రేట్లు మార్కెట్ లేకపోయినా రేట్లు మాత్రం తగ్గడం లేదు, రేట్లు మాత్రం భారీగా చెప్తున్నారు. ఓకే, ఇంకా రెండు మూడు బ్యాచ్లు చూద్దాం. అక్కడ త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, అది సపరేట్ వీడియో తీస్తాను. రెండు నెలలు మూడు నెలల పిల్లలు అనేది సపరేట్గా తీస్తాను. Only four months five months పిల్లలు మాత్రమే చూద్దాం ఒకసారి ఈ వీడియో మొత్తం. ఇది వచ్చి మళ్ళీ సిక్స్ మంత్స్ పైన ఎయిట్ మంత్స్ సెవెన్ మంత్స్ పైన అనేది ఏజ్ ఉంటుంది. ఇక్కడ కొన్ని పిల్లలు ఉన్నాయి, ఏదైనా కొనుగోలు ఏదైనా జరిగి ఉంటే చూద్దాం. ఏమో అమ్మలా ఏ ఎక్కడ కట్టలాగా అయిపోయినాయా ఈరోజు మార్కెట్లే.
అమ్మలేము. పది పిల్లలు
ఇయేనా మనయా అయిపోయినాయా?
అయిపోయినాయి.
అయిపోయినాయా? బో సంతలో ఇంకొక కట్ట సేల్ కొనుగోలు. ఎంతగా మీరా?
పదమూడు వేల మూడు వందలు. పదమూడు వేల మూడు వందలు.
పదమూడు వేల మూడు వందలు. పర్లే, ఈరోజు మార్కెట్ లేదు. పదమూడు వేల ఆరు వందలు ఒక బ్యాచ్, పదమూడు వేల మూడు వందలతో రెండు బ్యాచ్లు అనేది కొనుగోలు జరిగాయి మార్కెట్ మొత్తం మీద. ఈరోజు పదమూడు వేల మూడు వందలతో ఈ బ్యాచ్ సేల్ అయిపోయింది. త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఆ మధ్యలో నెల్లూరు పళ్ళు అనేది మాత్రం ఫైవ్ మంత్స్ పిల్ల వస్తుంది. మధ్యలో పళ్ళ పిల్ల అనేది మాత్రం ఫైవ్ మంత్స్ పిల్ల వస్తుంది. లైవ్ వెయిట్ విషయానికి వస్తే పదమూడు కిలోలు ధర యావరేజ్ మీద మనకి పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ మనకి ఒరిజినల్ జుడిపి అయితే కాదు, క్రాసింగ్ ఉంది, బ్లాక్ ఉంది, ఎక్కువ బ్లాక్ పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. నెల్లూరు పళ్ళు అనేది ఒక్కటే ఉంది మనకి, ఫైవ్ మంత్స్ పిల్ల వస్తుంది అది.
ఇక్కడ ఏదైనా సరే మనం మార్కెట్లోకి వచ్చినప్పుడు పిల్లలు ఎలా ఎలా డల్లుగా ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా వంకర్లు ఉన్నాయా, ఇట్లా ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకి మిస్టేక్ అయ్యి కొదమ పిల్లలు కూడా మిక్స్ అయ్యి వస్తాయి. కొన్న తర్వాత ఇక్కడ చూసుకుంటే మీరు అది తీయొచ్చు, అదే మీరు ఎత్తుకెళ్ళిన తర్వాత అక్కడ చూసుకుంటే ఏముండదు. ఏదైనా కొనేటప్పుడు ముందుగానే ఈ పొట్టేళ్ళు ఉన్నాయా, కొదాలు ఉన్నాయా చెక్ చేసుకోండి. తర్వాత పిల్లలు ఏదైనా వంకర్లు కాళ్ళు ఏదైనా ఉన్నాయా అట్లా అవి కూడా చూసుకొని మీరు తర్వాత నచ్చకపోతే తీసేసి బేరాలు అయితే చేసుకోవచ్చు. ఈ బ్యాచ్ మొత్తం ఎన్ని పిల్లలు? ఈ మొత్తం ఇరవై మూడు పిల్లలు అయిపోయినాయా?
ఇరవై మూడు పిల్లలు.
పదమూడు వేల మూడు వందలా? ఓకే, ఇరవై మూడు పిల్లలు ఈ బ్యాచ్ పదమూడు వేల మూడు వందల మీద ఈ బ్యాచ్ సేల్ అయిపోయింది, కొనుగోలు అనేది జరిగింది. కొన్న మీరన్నా కొనింది ఎవరన్నా? కాళహస్తి. ఫోన్ చేసాను అనుకుంటా, నాకు కూడా ఫోన్ చేసావు నాకేమన్నా? కాళహస్తి నుంచి ఇద్దరు చేశారు, మీరు చేయలేదు కదా? వీడియో చూస్తున్నారు. ఓకే ఓకే, పదమూడు వేల ఎంతనా రేటు?
పదమూడు వేల రెండు వందలు.
ఓ ఏమయ్యా మళ్ళీ మూడు వందలు అబద్ధం చెప్తున్నాక?
మూడు వందలు అడిగిన
అది అన్న కొన్న ఆయన రెండు వందలు అంటుండో.
ఈయన కొనుగోలు ఆయన.
అవునా, ఓకే, మూడు వందలు అన్నా? ఓకే పర్లేదు అన్న. ఈరోజు మార్కెట్ అవుతుందా?
ఈరోజు భయంకరంగా ఉన్నది,
ఏనా
కొంచెం ఎక్కువ ఉంది పోయే వారం కంటే.
ఎక్కువగా ఉంది
ఎక్కువ ఉందా? ఈ రోజు ఎక్కువ లేదన్నా, మరి రేట్లు చెప్తున్నారులే.
ఈ రోజు భయంకరంగా ఉంది.
ఈ రోజు ఈ రోజు భయంకరంగా ఉందా? ఈ రోజు అసలు పిల్లలు అడిగే వాళ్ళే లేరన్నా.
అడగలా, ధైర్యంగా చెప్తున్నారు కాబట్టి కొనుగోలు తగ్గిపోయినారు.
అడిగిన రేట్లు చెప్పుకుంటున్నారు, హై రేట్ చెప్తున్నారు. అది ఓకే, మీరు అనేది కరెక్టే. కానీ అన్న కొనలేక రేట్లు భారీగా చెప్తున్నారు.
ముగ్గురు తిరుక్కొని వెళ్ళినారు. పద్దెనిమిది వేలు ఇరవై వేలు అటు చెప్తా ఉన్నారు.
అవునవునులే, పిల్లకి సంబంధం లేక అవును మార్కెట్ అయితే లేదు.
సేల్స్ బాగుంటది, సేల్స్ తగ్గిందంటే రేటు భయంకరంగా చెప్తున్నారని అర్థం.
ఓకే ఓకే అన్న, ఓకే ఓకేనా, అర్థమైందా? మనకి పిల్ల మార్కెట్లో ఉన్నాయి కానీ రేట్లు అనేది బాగా భారీగా చెప్తున్నారు. అందువల్లే కొనలేకపోయి కొంతమంది వెనక్కి వెళ్ళారంట రివర్స్. అన్న వాళ్ళు మాత్రం ఈ బ్యాచ్ కొన్నారు పదమూడు వేల మూడు వందల మీద. కానీ అన్న వాళ్ళు అడిగితే ఏమంటున్నారు, మార్కెట్లో రేట్ ఎక్కువ చెప్తున్నారన్న, అందువల్లే పిల్లలు ఆగాయి అనేది మన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చున్నాడు. ఏమయ్యా ఏం ఏం వేసుకొచ్చినావు, ఏమమ్మను?
చెప్పు.
సరే మనకి ఇంకొక బ్యాచ్ ఉన్నాయి చూద్దాం, ఏదైనా కొనుగోలు జరుగున్నాయో చూద్దాం. సరే బ్రదర్, రా బ్రో. అన్న ఈ బ్యాచ్ సేల్ అయిందా? ఇది కొన్నారా? ఎంత అన్నవి? ఏనా పన్నెండు వేల ఐదు వందలా? ఓకే ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి సేల్ అయింది. బ్యాచ్ త్రీ మంత్స్ అనేది పిల్ల అనేది కట్ట పన్నెండు వేల ఐదు వందల మీద ఈ బ్యాచ్ సేల్. ఎన్ని పిల్లలు అవి? ఇరవై పిల్లలు. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి ఇరవై పిల్లలు. జత ప్రైజ్ అనేది మనకి పన్నెండు వేల ఐదు వందల మీద కొనుగోలు అనేది జరిగింది ఈ బ్యాచ్. ఇంకా పోతే ఇక్కడ రెండు కట్టలు అనేది ఉన్నాయి. ఈ మొత్తం మనకి త్రీ మంత్స్ పిల్లే వస్తుంది, త్రీ మంత్స్ పిల్లే వస్తుంది. లైవ్ వెయిట్ అనేది మనకి పన్నెండు కిలోలు సార్. లైవ్ వెయిట్ అనేది మనకి పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. మా అన్న ఏం చెప్పన్నావు? జత పదమూడున్నర చెప్తున్నావా?
పదమూడున్నర.
ఓకే, జోడీ అనేది మనకి పదమూడు వేల ఐదు వందల మీదగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు ఉంటాయి. Okay, three months two months పిల్లలు అనేది వేరే వీడియో చేస్తాను. ఈ వీడియోలో ఓన్లీ పెద్ద పిల్లలే చూపించాను. ఇప్పటికే లాంగ్ వీడియో వచ్చింది, ఇరవై ఒక్క నిమిషం అనేది వచ్చింది.
ఓకే, ఈ వారం మార్కెట్లో ఫైనల్గా ఏం చెప్పాలంటే మార్కెట్ పెద్దగా లేదు, కొనుగోలు అనేది పెద్దగా లేదు. కాకపోతే రేట్లు మాత్రం భారీగా చెప్తున్నారు. అందువల్ల రేట్లు ఎక్కువ చెప్పడం వల్లే మార్కెట్లో పిల్లలు అనేది ఎక్కడ పిల్లలు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. కాబట్టి ఈ వారం మార్కెట్ పరిస్థితి ఏంటంటే పిల్లలు అనేది వచ్చున్నాయి, కానీ రేట్లు మాత్రం కొద్దిగా ఎక్కువగా చెప్తున్నారు మన వాళ్ళు. అందువల్లే పిల్లలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఎక్కువ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలే ఆగిపోయి ఉన్నాయి. చిన్న పిల్లల దగ్గరికి ఇంకా పోలేదు, నేను వెళ్తాను ఈరోజు ప్రతి వీడియో తీస్తా బ్రదర్. కటింగ్ పర్పస్ గొర్రెలు కానీ ఫిమేల్ కానీ మన మేకల వీడియోలు కానీ ప్రతిదీ వీడియో నీట్గా చూపిస్తాను. ఎందుకంటే ఈ మధ్య కొంచెం గ్యాప్ ఇచ్చాను. ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్కి ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషనే చూపిస్తాను. మార్కెట్లో అసలు పరిస్థితి ఏంటి, మార్కెట్లో ధరలు మారాయా లేకపోతే అదే రేట్లు ఉన్నాయా చూద్దాం. ఓకేనా? ఇప్పుడే లెంత్ వీడియో వచ్చింది, ఇంకా అన్ని ప్రతి వీడియో తీసుకోవాలి, టైం లేదు. ఎనిమిది అయిపోయిన టైం మనకి. ఎనిమిది గంటలప్పటికి పిల్లలు అనేది చాలా వరకు ఆగున్నాయి. మార్కెట్ లేదు, తగ్గింది. మార్కెట్ రేట్లు అయితే తగ్గాయి, కానీ రేట్లు అనేది ఎక్కువ చెప్తున్నారు అంతే. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.